మెజారిటీతో గెలిచొస్తామనే విశ్వాసం ఉన్నది. మీ అందరితో నేను చేయాలనుకున్న విజ్ఞప్తులు రెండు మూడు ఉన్నాయి. ఈ మీ Chevella పార్లమెంట్ నియోజకవర్గం చాలా వైవిధ్యమైన నియోజకవర్గం. మిగతా నియోజకవర్గాలకు మీకు చాలా తేడా ఉన్నది. అదేమంటే ఈ నియోజకవర్గంలో, ఈ పార్లమెంట్లో ఒకవైపేమో రైతులు ఉన్నారు, మరొక వైపేమో IT లాంటి టెక్నాలజీ పరిశ్రమలు పెద్ద ఎత్తున ఉన్న శేర్లింగంపల్లి లాంటి నియోజకవర్గం ఉన్నది. ఒకవైపేమో అర్బన్ ప్రాంతం ఉన్నది, మరొక వైపేమో పూర్తి రూరల్ ప్రాంతం ఉన్నది. ఒకే నియోజకవర్గంలో రెండు ఉన్న పరిస్థితి. రాజేంద్ర నగర్ మీరు చూస్తే కొంత భాగం మున్సిపాలిటీలో ఉన్నది, మరి కొంత భాగం గ్రామీణ ప్రాంతం కూడా ఉన్నది. కాబట్టి చాలా విభిన్నమైన నియోజకవర్గం. వికారాబాదు, పరిగి, తాండూరు, చేవెళ్ళనేమో అచ్చమైన గ్రామీణ ప్రాంతాలు, మిగతా మూడిట్లోనేమో మొత్తం అర్బన్ వాతావరణం. ఈ రకమైన వాతావరణంలో ఒక వై వైవిధ్యభరితమైన ఓటరు, మళ్ళీ దేశం మొత్తం నుంచి వచ్చి ఉన్న ఓటర్లు ఇక్కడ ఉన్నారు. శేర్లింగంపల్లికి మీరు పోయినట్టయితే ఈ దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు ఈరోజు ఏదో ఒక రూపంలో శేర్లింగంపల్లిలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని గెలవడం అంటే ఒక మినీ ఇండియాని గెలిచినట్టే అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పలు ప్రాంతాలు, పలు కులాలు, పలు మతాలు, పలు భాషలు, ఇన్ని మాట్లాడే ప్రజలు, ఇన్ని రకాల ప్రజలు ఈ నియోజకవర్గంలో ఈరోజు కొలువై ఉన్న పరిస్థితి. మరి ఈ నియోజకవర్గంలో కూడా రేపటి రోజున మనందరం గట్టిగా కష్టపడితే, మనందరం గట్టిగా పట్టుబడితే అనుకున్న దానికంటే పెద్ద మెజారిటీతో గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు, శాసనసభ ఎన్నికల్లో ఎవరు ఎన్ని ఎత్తుగడలు చేసినా, ఎవరు ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా మనం బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో డెబ్బై ఐదు శాతం స్థానాలు సాధించి, యాభై శాతానికి పైగా ఓట్లు సాధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన మెజారిటీలతో మన నాయకులను గెలిపించి తిరిగి కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉండాలనే తమ మనోవాంఛను తెలంగాణ ప్రజలు బలంగా ఆవిష్కరించిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే.